హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు బాగున్నారా? Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ వెల్లుల్లి కారం. ఇది చాలా బాగుంటుంది. సాంబార్లోకి, రైస్లోకి, రసంలోకి సైడ్గా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని శుభ్రంగా వాటిని కడిగి ఆరబెట్టుకున్నాను. నేను చూపిస్తున్నట్టుగా సన్నగా కట్ చేసుకుందాం, పొడవుగా. మీకు పొడవుగా వద్దనుకుంటే మీకు చిన్నగా అయినా కట్ చేసుకోండి, చిన్న ముక్కలుగా అయినా. ఇలాగ నిలువుగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుందాము. మొత్తం ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ముందుగా ఒక బాండీ పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. దొండకాయ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. ఆయిల్ వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను. ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఆయిల్ వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. దొండకాయ వేగడానికి కొంచెం టైం పట్టిద్ది. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా వేయించుకుందాము. ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోస్ కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దొండకాయ సగం వేగి వేగాయి, ఇంకొంచెం వేగాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, దొండకాయ వేగాయి. దీనికి వెల్లుల్లి కారం మనం ప్రిపేర్ చేసుకుందాము. ఈలోపు పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. మనకు టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. నేను నేను వండే కర్రీకి టూ స్పూన్స్ నేను కారం వేసుకుంటున్నాను. దీన్ని మనం దంచుకుందాము. మీకు రోలు ఉంటే రోట్లో వేసుకోండి, లేకపోతే మిక్సీలో ఉంటే మిక్సీ వేసుకోవచ్చు. ఎలా పులుగ్గా వేసుకోవాలి, మెత్తగా పేస్ట్లా చేయకూడదు వెల్లుల్లి కారం. ఇప్పుడు వచ్చేసి దొండకాయ వేగి వేగాయి కదా, ఇప్పుడు పసుపు, ఉప్పు వేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి రెండు స్పూన్లు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి వేస్తే ఈ దొండకాయ ఫ్రైలోకి చాలా బాగుంటుంది, కూర టేస్ట్ వస్తుంది. పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి ఒక్క నిమిషం బాగా కలుపుకుందాము. ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, అది కూడా వేసుకొని ఈ దొండకాయ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకుందాము. అంతే ఫ్రెండ్స్, దొండకాయ వెల్లుల్లి కారం రెడీ అయ్యింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.